నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవిలో రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని భారీ స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రసారం చేశారు. మండలం మరియు గ్రామంలోని టీడీపీ శ్రేణులు పాల్గొని ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని తిలకించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నాయకులు బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, సర్వేపల్లి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సమగ్ర అభివృద్ధి చూడబోతున్నామని చెప్పారు.
చాలా మంది కార్యకర్తలు కూడా చనిపోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక దుర్మార్గమైనటువంటి, ఒక దుష్టమైనటువంటి ఆటవిక పరిపాలనని అంతమందించారు. ప్రజలందరూ కూడా ఒక సైలెంట్గా ఓటింగ్ చేసి ఓట్ల రూపంలో వాళ్ళ యొక్క బాధను ప్రజలందరూ కూడా తెలియజేశారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ పరిపాలన ప్రజా పరిపాలనగా ఉంటుంది. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ వారికి కూడా శుభాకాంక్షలు. అట్లే మన చంద్రమోహన్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రితం ఆయన గెలి ఓడిపోయి అప్పటి నుంచి చారిత్రాత్మక విజయంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈనాడు గెలవడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఒక అలుపెరుగని పోరాట యోధుడు చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయన ఎన్ని ఇబ్బందులైనా లెక్క చేయకుండా ఈ సర్వేపల్లి ప్రజల కోసం ఆయన యొక్క జీవితాన్ని అంకితం చేసి ఈరోజు ఎమ్మెల్యేగా ఆయన గెలవడం, శాసనసభలో అడుగుపెట్టడం మనందరికి కూడా ఆనందదాయకం. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా రామనారాయణ గారికి మంత్రి పదవి ఇచ్చారు. అదేవిధంగా నారాయణ గారికి కూడా మంత్రి ఇచ్చారు. జిల్లాలో ఉండే పది సీట్లను కూడా వాళ్ళిద్దరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. జిల్లాలో గెలిచిన పది మంది శాసనసభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందిస్తూ రాబోయే రోజుల్లో మంచి పటిష్ట నాయకత్వం ఈ జిల్లాలో ఉంది. ప్రజల యొక్క పనుల కోసం అందరూ కూడా పాటుపడతారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడి పరిపాలన అంతమొందింది. ప్రజా పరిపాలన రామచ రామరాజ్యం వెలుగొందింది. రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా కలిసికట్టుగా కార్యకర్తలను కూడా అందరూ ప్రజల యొక్క బాధలు తెలుసుకుంటూ వాళ్ళందరికీ సేవ చేస్తూ వాళ్ళ యొక్క అడుగుజాడల్లో, అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో, ఇతర నాయకుల యొక్క అడుగుజాడల్లో పనిచేస్తూ తెలుగుదేశం పార్టీకి ప్రజలకు మేలు చేస్తూ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చేదానికి మేమందరం కూడా.